గరుడ వేగ ఫస్ట్ టైం మీ నుంచి ఇలా ప్యాకేజ్ తెప్పించుకున్నాం. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇంత చండాలంగా ఉంది. నాకైతే అస్సలు నచ్చలేదు మీ ప్యాకేజ్. పచ్చళ్ళు లీక్ అయినాయి, ఈ రెండు వేస్ట్ అయినాయి. ఇండియా నుంచి అయితే ఊరికనే పంపించారు కదండి, ఇక్కడ ఏదో అవసరం ఉంటది అని చెప్పి పంపిస్తాం. మా ప్యాకేజ్ లో వచ్చే ఐటమ్స్ కంటే మీరు ప్యాకేజ్ కి చార్జ్ చేసే డబ్బులు కూడా చాలా ఎక్కువ. అలాంటప్పుడు ఎంత నీట్ గా జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించాలి. బట్ చూసారా, ఇవి వేస్ట్. ఇంకా నాకైతే చాలా ఫ్రస్ట్రేటింగ్ గా కోపంగా అయితే ఉంది.
ఈ dress price two thousand seven twenty rupees. ఇది హైదరాబాద్లోని షీ నీడ్స్లో తీసుకుంది. ఈ pink dress price one thousand triple nine. ఈ yellow dress price two thousand three hundred and ninety nine.
ఈ రెండు సెట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. పర్టికులర్లీ ఈ సెట్ అయితే బాగా నచ్చింది.
Hello all, welcome back to our channel. Finally last week నుంచి వెయిట్ చేస్తుంటే ఈ రోజు ఇండియా నుంచి పార్సల్ వచ్చిందనమాట. ఈసారి గరుడ వేగ త్రూ పార్సల్ పంపించారు. లాస్ట్ వీక్ మా మమ్మీ కాల్ చేసి ఇలా పార్సల్ పంపిస్తున్నాం ఈ రోజు అని చెప్పగానే ఇంకా హ్యాపీనెస్ ఉంది చూసారా, మామూలుగా ఉండదు. అసలు ఇండియా నుంచి పార్సల్ వస్తుంది అంటే అందులో ఉండేది కేవలం వస్తువులు కాదండి, అందులో మన వాళ్ళ ప్రేమ ఉంటుంది. అది నేను ఫీల్ అవుతాను, మీరు కూడా అలాగే ఫీల్ అవుతారా? మీకు ఎప్పుడైనా ఇలాంటి పార్సల్స్ వచ్చాయా? మీకు కూడా మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా ఇలా పార్సల్స్ పంపించారా? అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు అనేది నాకు కమెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి నాతో, ఓకేనా? ఇప్పుడైతే పార్సల్ ఓపెన్ చేసేద్దాం. బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఈ బాక్స్ ఆల్రెడీ ఆయిల్ లీకేజ్ అయిపోయిందండి. చూసారా, కనిపిస్తుందా వీడియోలో? చూడండి ఇలాగా ఇక్కడ ఇక్కడ నాకు ఎందుకో ప్యాకింగ్ బాగాలేదు అనిపిస్తుంది. ఓకే చూద్దాం. ఇలా మా మమ్మీ కారపూస ఈ బాక్స్ లో పెట్టి పంపించింది. ఈ బాక్సెస్ పచ్చళ్ళు కానీ కారం అలాంటివి వేసుకోవడానికి యూజ్ అవుతుందని ఇందులో ఎంటీగా పంపించకుండా ఈ కారపూస వేసి పంపించింది అనమాట. స్మెల్ అయితే సూపర్ గా ఉంది, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. బట్ ప్యాకింగ్ అంతా ఓపెన్ చేశాక తింటాను, ఓకేనా? ఫస్ట్ అయితే పక్కకు పెట్టేస్తున్నా. థర్డ్ బాక్స్ ఇది, ఇదొకటి ఫోర్. ఓకే నెక్స్ట్ ఈ చిన్ని కడాయి ఒకటి నేనే ఆర్డర్ చేశాను. బట్ ఇందులో ఒకటి మా మమ్మీ ఏదో పెట్టి పంపించింది, ఇలాంటి ఇత్తడివి ఏమన్నా యూజ్ చేసుకోవడానికి డెకరేషన్ అలాగా. బట్ ఇది ఇది స్టక్ అయిపోయినాయి, రెండు ఇందులో ఇరుక్కుపోయాయి. అందుకే నాకు ప్యాకేజ్ నచ్చలేదు. బట్ ట్రై చేస్తాను తీయడానికి. రావట్లేదు అది. ఓకే నెక్స్ట్ ఓపెన్ చేద్దాం. ఇంకో కడాయి, ఇదొకటి. నేను పూరి అలా ఏమన్నా ఫ్రై చేసుకోవడం కోసం స్టీల్ కడాయి కావాలని అడిగాను, సో ఇది పంపించింది ఒకటి.
ఇంకా ఇది పూరీలు అవి వడలు ఇలా తీయడానికి ఇలా చిల్లులు గంటే ఒకటి. యా ఇవన్నమాట. ఇవి డెకరేషన్ బౌల్స్. ఇవి రెండు పంపించింది, బట్ ఇందులో ఒకటి ఇరుక్కుపోయింది, తర్వాత ఓపెన్ చేస్తాను. నెక్స్ట్ ఇదేంటి? ఓ ఓకే, పూరి ప్రెస్ అది, ఇది హోల్డర్ అన్నమాట. ఇవి సపరేట్ గా ఇలా వచ్చాయి, సో ఇలాగే పంపించింది. ఇంకా ఇందులో కారపూసలు ఉన్నాయి ఇంకా, సో ఇవి ఓపెన్ చేస్తున్నాను. ఇదేంటి? చింతపండు పేస్ట్. ఓకే, ఇదేంటి? కారప్పొడి అనుకుంటా, I think so. Okay, ఇవి కూడా. యా ఒకటి నేను ఫేస్ ప్యాక్ ఇది ఇండియా నుంచి ఆర్డర్ చేసుకున్నాను అమెజాన్లో, సో ఇందులో పెట్టి పంపించింది. ఓ ఇది ఆయిల్ అంటిందని చెప్పాను కదా, సో చూడండి, I think పచ్చడిది లీకేజ్ అనుకుంటా. చూడండి ఈ బాక్స్ కంటింది. ఇక్కడ పెడితే అంటేస్తుంది, కింద పెడితే. ఓ ఓ మొత్తం బాక్స్ అంతా లీకేజ్ అయిందండి. పికిల్ అయితే చూడండి ఇలా లీకేజ్ అయితే ఇలా ఉంది. ఫస్ట్ టైం ఇలా జరగడం. ఇది ఉసిరికాయ పచ్చడి, ఆయిల్ అంతా లీకేజ్ అయింది. నెక్స్ట్ ఇది కూడా ఫేస్ ప్యాక్ రెండు తీసుకున్నాను అనమాట, బయోటిక్ బ్రాండ్. ఇందులో ఇందులో ఏదో పౌడర్ అయితే ఉంది, ఇదేంటో నాకు అర్థం కావట్లేదు, మా మమ్మీని అడగాలి. ఇందులో కూడా ఏదో ఉంది, కారపొడి అని నేను అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ ఇది మాగాయ అని రాశారు. I think ఆవకాయ తొక్కు పచ్చడి అయ్యి ఉంటుంది.
ఆయిల్ లీక్ అయింది కదా, స్మెల్ అయితే వస్తుంది. అసలు లీక్ అయింది ఇక్కడ. మామిడికాయ పచ్చడి నా ఫేవరెట్. అసలు మామిడికాయ పచ్చడి చూడగానే ఫస్ట్ నాకు ఎప్పుడు అన్నం వండేసుకొని తినేద్దామా అని అనిపిస్తుంది, అలా ఉంటది అనమాట. మా ఇంట్లో అందరికి మామిడికాయ అంటే చాలా ఇష్టం, మామిడికాయ పచ్చడి. బట్ లీక్ అయింది, వెంటనే ఇది ఓపెన్ చేసి బాటిల్లో పోసేయాలి. ఓకే, నెక్స్ట్ ఏమున్నాయో చూద్దాం. అబ్బబ్బబ్బా, అసలు మామూలుగా లీక్ అవ్వలే కదా. ఇది కూడా మామిడికాయ పచ్చడి చూడండి, మరీ దారుణం ఇదైతే. గరుడ వేగ ప్యాకింగ్ అయితే అస్సలు బాగాలేదండి. చూడండి, నేను అన్ని బ్రాంచెస్ గురించి చెప్పట్లేదు, ఇది ఖమ్మం నుంచి వచ్చింది, ఖమ్మంలో వాళ్ళది ఈ ప్యాకేజ్ అంతా. ప్యాకేజ్ అయితే అస్సలు బాగాలేదు. ఇదేంటి, ధనియాల పొడి. ఇది సి బాక్స్ వచ్చేసి ఇంత ఆయిల్ లీకేజ్ ఉంది. మళ్ళీ ఎక్కడంటే అక్కడ గరుడ వేగ గరుడ వేగ అని ప్లాస్టర్స్ అయితే వేశారు కానీ టేప్స్ తో అంటించారు కానీ ఏమో ప్యాకేజ్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా కొరియర్ కూడా ఎక్స్ప్రెస్ కొరియర్ అని చెప్పారు. బట్ నాకైతే ఇండియాలో వెనస్డే రోజు మా అమ్మ వాళ్ళు మార్నింగ్ అక్కడ వెనస్డే మార్నింగ్ పంపిస్తే మళ్ళీ ఇప్పుడు మీకు ఇండియాలో వెనస్డే మార్నింగ్ అనమాట ఇప్పుడు వచ్చింది ప్యాకేజ్ నాకు. అంటే వన్ వీక్ పట్టింది. నార్మల్ గా నాకు ఫెడెక్స్ ఇంకా వేరే వాటి నుంచి వస్తుంది, అదైతే ఫోర్ టు ఫైవ్ డేస్ లో నాకు డెలివరీ వచ్చేస్తుంది అనమాట. ఈసారి చాలా వెయిట్ చేయించారు, అయినా కూడా వెయిట్ చేసిన తర్వాత చూసి ఈ ప్యాకేజ్ కూడా అంతేం బాగాలేదు. ఓకే, ఇంకో ప్యాకేజ్ ఎలా ఉందో చూద్దాం. ఓకే, ఇదేంటి, కారప్పొడి. I think కరివేపాకుతో మా మమ్మీ కారప్పొడి తయారు చేస్తుంది అనమాట. ఇందులో నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి ఈ కారప్పొడి వేసుకొని తింటే ఉంటుంది, అద్దరిపోతుంది అంతే. ఇంకా మా అమ్మ చాలా బాగా చేస్తుంది అనమాట, అందుకే ఎప్పుడు ఇది మాత్రం మా పార్సిల్లో ఉంటది. సో నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ నెక్స్ట్ ఓపెన్ చేద్దాం. ఓకే, ఇవి బట్టలు. ఒకటైతే నాకు బాగా నచ్చింది. ఏంటి అంటే పచ్చళ్ళు ఇలాంటి పిండి వంటలన్నీ ఒక బాక్స్ లో పెట్టారు, బట్టలు మాత్రం సపరేట్ బాక్స్ లో పెట్టారు. దాని వల్ల ఆ పచ్చళ్ళ ఆయిల్ బట్టలు కంటకుండా సేఫ్ గా వచ్చాయన్నమాట. ఇది ఒకటి మాత్రం చాలా బాగుంది. ఓకే, బట్టలు అయితే ఇందులో ఉన్నాయి. ఇంకా ఓకే, బ్యాగ్ బ్యాగు మా వదిన నా కోసం హంపీలో తీసుకుంది, తను పంపించింది అనమాట ఈ బ్యాగ్. ఇందులో కూడా ఏదో ఉన్నట్టుంది, చూద్దాం. ఓ, జ్యువెలరీ, వీటి గురించి కూడా మీకు చెప్పాలి. ఓకే, ఇంకేమున్నాయి? ఫస్ట్ అయితే ఇవి చూసేద్దాం.
యా బాగుంది. ఈ జ్యువెలరీ మా సబీ చెల్లి పంపించింది అనమాట. ఓకే, ఇవి నేను సపరేట్ వీడియో చేస్తాను, ఇవి బట్టలు. ఓకేనా? ఇదొకటి, ఇదొక సెట్, ఇదొక సెట్ పంపించింది తను. సింపుల్ గా చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఇంకా దీని ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఓకే, ఇవేమో నేను అమెజాన్ లో ఆర్డర్ చేశాను మా పిల్లలిద్దరి కోసం. వాళ్ళిద్దరికి చైన్లు అంటే బాగా ఇష్టం అండి నాలాగే. సో వాళ్ళిద్దరు ఏవో సింబల్స్ వచ్చినవి ఇలా స్టైల్ గా వేసుకోవడం కోసం ఎప్పుడు ఆర్డర్ చేస్తూ ఉంటారు. అమెజాన్ నుంచి ప్యాకేజ్ వచ్చేటప్పుడు, ఇండియా నుంచి ప్యాకేజ్ వచ్చేటప్పుడు ఎప్పుడు ఆర్డర్ చేస్తూ ఉంటారు. మోను, మోను చైన్స్ ఇదిగో
Which one is mine?
నువ్వు తీసుకో, నీకు ఏది కావాలంటే అది. ఓకే Okay, ఎప్పుడు మా మోను ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటాడు, తర్వాత మిగిలింది మా సోను తీసుకుంటాడు కదా నాన్న.
This one.
Okay, take it.
కానీ అన్నకు ఫెరారీ దొరికింది.
ఓకే, ఏది తీసుకుంటావు నువ్వు తీసుకో, పట్టుకో ఒకసారి పట్టుకో. ఈ జ్యువెలరీ కూడా నేను వీడియో చివర్లో ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఇదేంటి? ఓ యా, దేవుడికి వేసే దండలు అనమాట, దేవుడి ఫోటోలకు వేసేవి, విగ్రహాలకి అలా. మా ఫ్రెండ్ అడిగింది, అందుకని మా మమ్మీ వాళ్ళు కాశీ వెళ్ళినప్పుడు వాళ్ళని తీసుకోమని చెప్పాను, కాశీలో తీసుకున్నారు ఇవి. ఇంకా ఇంకో సెట్ కూడా, అండ్ ఇవి ఇవి ఒక టెన్, ఇవి ఒక టెన్, ఇవి ఒక టెన్ అనమాట. అండ్ ఇవి ఒక టెన్. ఇవి మోదకాలు చేయడం కోసం నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను, ఫోర్ వచ్చాయి సెట్ లాగా. ఓకే, ఇంకా ఈ బ్యాగ్లో అయిపోయింది అంతే. నెక్స్ట్ ఇది పూరి ప్రెస్సర్ ఒకటి అమెజాన్లో తీసుకున్నాను నేను. ఇందాక చూసారు కదా హ్యాండిల్ దీనిదే అనమాట, ఫిక్స్ చేయాలి. ఓకే, నెక్స్ట్ మా సోనుకి మోనుకి నైట్ డ్రెస్సెస్ ఒక రెండు పంపించారు, సాకర్ థీమ్వి ఇలా వచ్చాయన్నమాట ఈ రెండు. నెక్స్ట్ ఇదేంటి, ఇదేంటబ్బా, I think గంగాజలం అనుకుంటా. కాశీ వెళ్ళారు కదా, అక్కడ తీసుకున్నారు. ఇలా ఇలా వస్తుందని నాకు ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా నేను. ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్లో ఇలా సేఫ్గా ఇవి పెట్టి పంపించారు. భలే ఉన్నాయి ఇవి, చిన్న చిన్న గిన్నెలు బాగున్నాయి. ఇంకా ఉన్నాయి, ఇదిగోండి భలే ఉన్నాయి. ఇవి మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి గంగాజలం అనుకుంటా, ఇలా చిన్న ప్యాకెట్లో పంపించారు. నెక్స్ట్ ఇవి నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఓ బట్ క్వాలిటీ అంత బాగాలేదనుకుంటా, ఆల్రెడీ ప్రింట్ పోయింది. షుగర్ అని, టీ డబ్బా అండ్ కాఫీ, బట్ ప్రింట్ అసలు బాగాలేదు, పోయింది ఆల్రెడీ. నేను ఫోటోలో చూసినట్టయితే లేదు. అమెజాన్లో ఆర్డర్ చేశాను, మీరు మాత్రం తీసుకోకండి, క్వాలిటీ అస్సలు బాగాలేదు. ఓకేనా? మూత కూడా చాలా లూజ్గా ఉంది, ఇలా అంటే వచ్చేస్తుంది. ఓకే, ఇదొక కాకరకాయ పొడి అనుకుంటా. ఓకే, ఇందులో ఏదో ఉంది. అమ్మో ఇది రావట్లేదు అస్సలు. ఫైనల్లీ ఇదేంటి, యా ఇది కూడా కాకరకాయ కాకరకాయ పొడే అనుకుంటా. సో అందులో కొంచెం ఇందులో కొంచెం పెట్టారు. ఇది కూడా ఒకటి, ఇందులో ఏముంది, ఇది కూడా సేమ్. ఓకే నెక్స్ట్ ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను, కుకీ కట్టర్ సెట్ అనమాట. కుకీస్ చేసినప్పుడు కట్ చేయడం కోసం ఇలా తీసుకున్నాను.
నెక్స్ట్ ఇది నా కోసం మా అక్క పంపించింది బర్త్డే డ్రెస్ అనమాట. తన చేతులు తనే స్వయంగా వెళ్ళి షాపింగ్ చేసి నా కోసం కొని పంపించింది అనమాట. ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం. బాగుంది. నేను ఇది సపరేట్గా ఇది లాస్ట్లో చూపిస్తాను మొత్తం, ఓకేనా? నెక్స్ట్ ఇది ఒక డ్రెస్ అనమాట. అండ్ ఇది జీలకర్ర పొడి. అండ్ ఇది ఒక long frock. Oh yeah yeah ఇదొకటి ఇదొకటి లాంగ్ ఫ్రాక్స్ అమెజాన్లో తీసుకున్నాను. ఈ లో ఉన్న బట్టలు మా మమ్మీ, మా డాడీ, మా ఆంటీ ముగ్గురు వెళ్ళి నాకు బర్త్డే కోసం అని చెప్పి వాళ్ళే స్వయంగా షాపింగ్ చేసి తీసుకున్నారు అనమాట. ఎక్కడ చేశారంటే జీవి మాల్ అని ఖమ్మంలో ఉంటది షాపు, చాలా ఫేమస్ అనమాట. అక్కడ కొన్నారు. చూద్దాం ఎలా ఉన్నాయో. ఓకే, మళ్ళీ వైట్ డ్రెస్. ఓకే, ఇది కూడా ఫ్రాక్ టైప్ లో ఉంది. ఈ డ్రెస్సెస్ అన్ని నేను లాస్ట్ లో చూపిస్తాను. వన్ అండ్ ఇది ఒక డ్రెస్, టూ, ఇది కూడా పింక్, ఇది ఒకటి త్రీ. అండ్ ఇది ఇందాక ఎల్లోది ఉంది కదా దాని కోటు. ఓకే, త్రీ డ్రెస్సెస్ అనమాట టోటల్. ఇందులో మా మమ్మీ వాళ్ళు పంపించారు, ఒక డ్రెస్ మా అక్క పంపించింది. ఓ దీనికి బెల్ట్ కూడా వచ్చింది. ఇవన్నీ లాస్ట్ లో చూపిస్తాను. ఓకే,
ఫైనల్గా ఇందులోంచి ఇదైతే రిమూవ్ చేసాము. బట్ చూడండి డ్యామేజ్ అయిపోయింది మొత్తం. ఇది కూడా డ్యామేజ్ అయిపోయింది మొత్తం, గీతలు వచ్చేసాయి. నాన్ స్టిక్లో గీతలు పడితే నేనైతే అస్సలు యూజ్ చేయను. సో ఈ రెండు వేస్ట్. గరుడ వేగ ఫస్ట్ టైం మీ నుంచి ఇలా ప్యాకేజ్ తెప్పించుకున్నాం. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇంత చండాలంగా ఉంది. నాకైతే అస్సలు నచ్చలేదు మీ ప్యాకేజ్. పచ్చళ్ళు లీక్ అయినాయి, ఈ రెండు వేస్ట్ అయినాయి. ఇండియా నుంచి అయితే ఊరికనే పంపించారు కదండి, ఇక్కడ ఏదో అవసరం ఉంటుంది అని చెప్పే పంపిస్తాం. మా ప్యాకేజ్లో వచ్చే ఐటమ్స్ కంటే మీరు ప్యాకేజ్కి ఛార్జ్ చేసే డబ్బులు కూడా చాలా ఎక్కువ. అలాంటప్పుడు ఎంత నీట్గా జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించాలి. బట్ చూసారా, ఇవి వేస్ట్. ఇంకా మీరు మేము ఇండియా నుంచి ఇప్పటి వరకు ఒక twenty twenty five times packages తెప్పించుకొని ఉండుంటాము. బట్ ఎప్పుడు ఇలా అయితే అవ్వలేదు మాకు. ఫస్ట్ టైం ఇలా అయింది. అది
ఇంతకుముందు వీడియోస్ కూడా చేసాం వేరే వేరే కొరియర్ వాళ్ళ దగ్గర, వాళ్ళు అంత బాగా సర్వీస్ చేశారండి.
యా ఇంతకుముందు నేను ఎవ్రీ టైం నేను ఎవ్రీ టైం వీడియో చేయలేదు, బట్ కొన్నిసార్లు అయితే వీడియో చేశాను. అందులో ఎప్పుడైతే మాకు ఏ డ్యామేజ్డ్ ఐటమ్ అయితే రాలేదు. సో ఫస్ట్ టైం ఇలా వచ్చింది. ఈ టూ ఐటమ్స్ వేస్టేజ్, ఇంకా పచ్చళ్ళు కూడా లీక్ అయ్యాయి. సో ఆ డబ్బా కూడా మీకు చూపించాను ఇందాక.
మెయిన్ ప్యాకింగ్ చాలా చండాలంగా ఉంది.
యా, మెయిన్ ప్యాకేజ్ అయితే చాలా వరస్ట్ ఉందండి. ఓకేనా? అన్ని చోట్ల గరుడ వేగ గరుడ వేగ అని ఇలా టేప్ అయితే అంటించారు.
అదే ఒక కేజీ అయితే అనుకోండి అనవసరంగా.
పీకుతుంటే యా ఇది ఒక కేజీ వెయిట్ అయితే ఉంటుంది. పీకుతున్నా ఓన్లీ ఈ ఆరు డబ్బాలు పీకితేనే అంత ఉండొచ్చింది అనమాట. ఇంకో ఇంత ఇంత వచ్చింది, ఇంకా మిగిలిన వాటికి పీకలేదు. సో ఇలా ఉంది మా పరిస్థితి. ఏం చెప్పాలి, గరుడ వేగ ఫస్ట్ టైం మీ మీతో ఇలా లగేజ్ తెప్పించాను, ప్యాకేజ్ తెప్పించాను. మా ఎక్స్పీరియన్స్ అయితే చాలా వరస్ట్ అంటే వరస్ట్గా ఉంది. నాకైతే చాలా ఫ్రస్ట్రేటింగ్గా కోపంగా అయితే ఉంది. సో
చిన్న చిన్న కొరియర్ సర్వీస్ ఇంతకుముందు తెప్పించుకున్నాను మన వీడియోలో కూడా ఉన్నాయి కదా, చిన్న చిన్న courier service they I mean packaging is super వాళ్ళదైతే ప్యాకేజింగ్ చాలా బాగుండే.
యా యా yeah ఇంటికి వచ్చి వాళ్ళే ప్యాక్ చేసుకొని వెళ్ళేవాళ్ళు.
ఇంటికి వచ్చి వాళ్ళే ప్యాక్ చేసుకుని వెళ్తుండే, చాలా బాగుంటుండే. కంపేరింగ్ ఇది దానికి రేట్ ఎక్కువ ఉండే. ఒకటే ఒక మా బ్యాడ్ లక్ ఏంటంటే ఈసారి మా ఖమ్మం నుంచి వచ్చింది, ఎప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చింది luggage.
Yeah
yeah very bad అండి.
సో ఇవన్నమాట నాకు ఇండియా నుంచి వచ్చిన ప్యాకేజ్లో ఉన్న ఐటమ్స్ అన్ని. సో ఇప్పుడైతే డ్రెస్సెస్ ఇంకా జ్యువెలరీ ఎలా ఉన్నాయో చూసేద్దామా?
ఈ రెండు జ్యువెలరీ సెట్స్ ఇండియా నుంచి మా చెల్లి పంపించింది. ఈ రెండు సెట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. పర్టికులర్లీ ఈ సెట్ అయితే బాగా నచ్చింది. దీనికి ఇలా లాకెట్ లాగా వచ్చి ఇలా గ్రీన్ ఎమరాల్డ్ కలర్ స్టోన్ ఇచ్చారు మిడిల్లో. అలాగే కిందేమో వైలెట్ కలర్ మోనాలిసా బీడ్స్ ఇచ్చారు. ఇంకా వైట్ కలర్ ముత్యాల్లాగా గుట్టపూసల్లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది ఇది. ఇంకా అలాగే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు. ఈ సెట్ అయితే డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా ఎందులో అయినా చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. నెక్స్ట్ ఈ జ్యువెలరీ సెట్ కూడా చాలా బాగుంది. చూసారా, ట్రెడిషనల్ లుక్లో ఉందన్నమాట. మధ్య మధ్యలో అమ్మవార్లు ఇలా వచ్చి చాలా బాగుంది. ఇంకా పింక్ గ్రీన్ స్టోన్స్ వచ్చాయి. అలాగే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి అన్నమాట. ఇలా లాకెట్ వచ్చి అందులో అమ్మవారు వచ్చారు. చుట్టూ white colour stones, green pink stones, కింద ముత్యాలు ఇలా వచ్చిందనమాట సెట్ మొత్తం. ఇదైతే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా పెద్ద ఫంక్షన్లు ఉన్నప్పుడు అలా వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ పింక్ కలర్ డ్రెస్ నేను అమెజాన్లో తీసుకున్నాను. ప్యూర్ కాటన్ డ్రెస్ అనమాట. సమ్మర్కి చాలా బాగుంటుంది. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్. ఈ డ్రెస్ కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. వైట్, ఆరెంజ్, బ్లూ కలర్లో వచ్చింది. ఇంకా డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీని price six ninety nine. Loose and tight చేసుకోవడానికి వీలుగా ఫ్రంట్ సైడ్ థ్రెడ్స్ ఇచ్చారు.
నెక్స్ట్ ఈ ఎల్లో కలర్ డ్రెస్, ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. దీని ప్రైస్ తక్కువే, ఫోర్ నైంటీ నైన్. నెక్స్ట్ ఈ white colour dress, blue colour white mix అయ్యి వచ్చాయన్నమాట. ప్యూర్ కాటన్ క్లాత్ అయితే చాలా బాగుంది స్మూత్గా. ఈ డ్రెస్ ప్రైస్ ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ డ్రెస్ కూడా జీవీ మాల్లో తీసుకున్నారు. నెక్స్ట్ ఈ ఎల్లో కలర్ డ్రెస్ అనమాట. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మా అమ్మ వాళ్ళు జీవీ మాల్లో తీసుకున్నారు. ఈ జీవీ మాల్ అనే షాపు ఖమ్మంలో ఉంటుంది. ఇది ఇండో వెస్ట్రన్ టైప్ అండి. దీనికి కోట్ వచ్చింది, ఇంకా బెల్ట్ కూడా ఇచ్చారు. మనం కావాలంటే కోటు బెల్ట్ లేకుండా ఫ్రాక్ లాగా అలా వేసుకోవచ్చు, లేదు అంటే కోట్ వేసుకొని పార్టీ వేర్ లాగా ఇలా బెల్ట్ కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. నెక్స్ట్ ఈ పింక్ డ్రెస్ అనమాట. ఇదైతే ప్యూర్ కాటన్ డ్రెస్. ఇందాక చూపించిన ఎల్లో డ్రెస్ కూడా ప్యూర్ కాటన్. ఈ డ్రెస్ కూడా సేమ్ జీవీ మాల్లోనే తీసుకున్నారు. దీని ప్రైస్ వచ్చేసి ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. చెప్పాలి అంటే ఒక రూపాయి తక్కువ రెండు వేలు అనమాట. ఈ బేబీ పింక్ కలర్ డ్రెస్ సమ్మర్లో పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మాకు ఇక్కడ జూన్ నుంచి సమ్మర్ స్టార్ట్ అవుతుంది. సో ఆ టైంలో ఈ డ్రెస్సెస్ అన్నీ చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇంకా ఈ పింక్ కలర్ డ్రెస్కి కింద వైట్ కలర్ లేస్ ఇచ్చారు, అది ఇంకా చాలా బాగా అనిపిస్తుంది ఈ డ్రెస్కి. నెక్స్ట్ ఈ వైలెట్ కలర్ డ్రెస్ అనమాట. ఈ డ్రెస్ మా అక్క షీ నీడ్స్లో తీసుకుంది, హైదరాబాద్లో అనమాట. ఈ డ్రెస్ ప్రైసు రెండు వేల ఏడు వందల ఇరవై రూపాయలు. ఇది షరారా టైప్ డ్రెస్ అనమాట. ఈ డ్రెస్కి మొత్తం సిల్వర్ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఇది చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది, పార్టీలకి ఫంక్షన్స్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. నైట్ టైం ఇంకా బాగుంటుంది.
వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్కు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.